వందనాలండి. ఈరోజు October 17. కొండ దిగువన ఉన్న వ్యక్తి, అతని గురించి కొన్ని విషయాలు ఈరోజు తెలుసుకుందాం. లూకా సువార్త 9వ అధ్యాయము 37 నుంచి 40 వరకు నేను చదువుతున్నాను. మరునాడు వారు అంటే ఇక్కడ యేసు ప్రభు, ముగ్గురు శిష్యులు ఆ కొండ దిగి వచ్చినప్పుడు బహు జనసమూహం ఆయనకి ఎదురుగా వచ్చెను. ఇదిగో ఆ జనసమూహములలో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షించమని నిన్ను వేడుకొంచున్నాను. వాడు నాకొక్కడే కుమారుడు. ఇదిగో ఒక దయ్యం వాడిని పట్టును. పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును. నురుగు కారినట్లు అది వాడిని వెలువెల నాడించుచు గాయపరచుచు వాడిని వదలకుండును. దాన్ని వెళ్ళగొట్టుడని నీ శిష్యుల్ని వేడుకొంటిని గాని వారి చేత కాలేదని మొరపెట్టుకున్నాడు. పేతురు, యాకోబు, యోహానులు కొండపైన ఒక అద్భుత అనుభవాన్ని పొందారు, రూపాంతర కొండపైన. అక్కడి నుండి వారికి కిందికి రావాలనిపించ ఉండకపోవచ్చు. అనుదిన సమస్యలు, నిజ జీవితంలోని కష్టాలకు దూరంగా అలాంటి అద్భుత అనుభవాలలో అలాగే ఉండిపోవాలని అనిపిస్తూ ఉంటుంది మనకు కూడా. కిందకు వెళ్తే లోయలో అనేక విధమైన శ్రమలు ఎదుర్కోవాల్సి ఉంటుందనే తలంపు మనలను కొండపైనే ఉండాలని ప్రోత్సహిస్తూ ఉంటుంది. కానీ అక్కడే ఉంటే ఇతరులకు పరిచర్య చేసే అవకాశం పోగొట్టుకుంటాం. ఆత్మీయంగా ఎదిగే బదులు మన స్వార్థం వల్ల కురచగా అయిపోతాం. అప్పుడప్పుడు కొండ మీది అనుభవం ద్వారా మనము పునరుద్ధరించబడతాం. తిరిగి లోకంలో పరిచర్య చేయుటకు బలం పొందుతాం. విశ్వాసం ఎప్పుడు జీవించి ఉండాలి. రూపాంతర కొండపై ఈ ముగ్గురు ప్రత్యేక ధన్యత పొంది ప్రభువు మహిమ చూశారు. అయితే లోయలో మనుషులకు తమ అవసరత ఉందని గుర్తించాలి. అక్కడ ఒక రోదిస్తున్న తండ్రి ప్రభువుని చూడగానే ఆయన పాదాలపై పడి తన దుఃఖాన్ని తెలిపాడు. తన ఏకైక కుమారుని దయ్యం బారి నుండి విడిపించమని వేడుకున్నాడు. కింద ఉన్న మిగిలిన శిష్యులను కోరాడు, కానీ వారు ఆ స్వస్థత చేయలేకపోయారు. యేసయ్య ఆ దయ్యాన్ని గద్దించి ఇంకెన్నడూ అతని జోలికి రావద్దని హెచ్చరించాడు. అది చివరిసారిగా ఆ అబ్బాయిపై తన ప్రభావం చూపి వెళ్ళిపోయింది. బాలునికి స్వస్థత వచ్చింది. ఈ విధంగా దయ్యాలను వెళ్ళగొట్టే శక్తిని యేసుప్రభు ఇదివరకే తన శిష్యులకి ఇచ్చి ఉన్నాడు. మత్తయి 10వ అధ్యాయంలో చూడొచ్చు, 1వ వచనం, 8వ వచనం. అయితే ఇప్పుడు వారు చేయలేకపోయారు. వారి అవిశ్వాసము, ప్రార్థనలేమి వారిని ఆ స్వస్థత చేయకుండా ఆపిందని ప్రభు వారితో అన్నాడు. విశ్వాసము, ప్రార్థన లేకుంటే ఆత్మీయ సంబంధమైన ఏ క్రియలు కూడా చేయలేం. విశ్వాసులందరికీ ఇది గొప్ప పాఠం. దేవుని శక్తి అందరికీ అందుబాటులో ఉంది, కానీ పొందుటకు ఆయనపై విశ్వాసం ఉండాలని ప్రభువు చెప్పాడు. విశ్వాసం ఉంటేనే ఆశీర్వాదాలు. ఆ బాలుని తండ్రి ఏమంటున్నాడు యేసు ప్రభుతో? నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాడు. 24వ వచనంలో చూడొచ్చు. ఇది మనందరికీ అవసరమైన ప్రార్థన. విశ్వాసం అనేది బ్యాంక్లో ఉంచిన ధనం లాంటిది కాదు. మనంతట మనము దాన్ని అభివృద్ధి చేసుకోలేము. పరిశుద్ధాత్మ శక్తి కావాలి.
ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన, శిష్యులు మీరిచ్చిన శక్తిని వాడుకోలేకపోయారు. దానికి కారణము ప్రార్థన లేమి, అవిశ్వాసం. లార్డ్, మాకు అటువంటి పరిస్థితి ఏర్పడకుండా ఎప్పుడూ విశ్వాసంలో ముందుకు సాగేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.